నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఈరోజు మనకి ప్రపంచంలో మనకి ఉన్నటువంటివి ఏమిటి అంటే కనుక ఆస్ట్రాలజీ, ఆస్ట్రాలజీ పాటు వాస్తుశాస్త్రం, ఇవే కాదండోయ్ మంత్రము తంత్రము ఉంది. వీటితో పాటు న్యూమరాలజీ కూడా ఉంది. యావత్ ప్రపంచ దేశాలన్నింటిలో కూడా న్యూమరాలజీ అనేది కూడా ఒకటి ఉన్నది. అది అందరికీ మనకు తెలుసు. అలాంటి న్యూమరాలజీలో నెంబర్స్ నుంచి తీసుకోవచ్చు, అలానే ఇంగ్లీష్ లెటర్స్ నుంచి కూడా మనము తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న వాటిని పరిహారాలు, అలానే ప్రెడిక్షన్స్, ఎలా ప్రపంచంలో మనం ఎదుగుతూ ఉన్నాం, అలానే మనం రేపటి రోజున ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనము న్యూమరాలజీ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అలానే మనకి నామనక్షత్ర ప్రకారంగా కొన్ని లెటర్స్ వస్తాయి, ఇంగ్లీష్ లెటర్స్, ఆంగ్లం అంటారు. అలాంటి ఆంగ్లంలో రాసేటువంటి లెటర్స్ పేరు బట్టి ఆ పేరుని మార్చుకునే విధానం అవసరం లేదు. మీ పేరు ఎలా ఉందో అలానే ఉంచుకుంటూ మన యొక్క స్థితిగతులు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి మాసం నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ మాసం వరకు కూడా ఎలా కొనసాగొచ్చు అనే విషయాన్ని ఒక్కసారి మనం తెలుసుకుందాం. దాంట్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరి విషయంలో కూడా జీవితంలో ఎదగడం ఎలా, అలానే జీవితంలో మనిషి ఒక స్థితిగతులు మారాలి అనుకుంటే ప్రతి ఒక్కరి దాంట్లో పెళ్ళి అనే ఒక ఘట్టం ఉంటుంది. ఆ పెళ్లి జరిగేదానికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ నక్షత్ర వారు, లేదంటే ఏ నెంబర్ వారు, లేదా ఏ తిథుల్లో అంటే ఏ నెంబర్లో మీరు జన్మించున్నారో ఆ రోజున జన్మిస్తే ఎవరెవరిని పెళ్లి చేసుకోవాలి, ఎవరెవరితో లవ్ పెట్టుకోవాలి, అలానే జీవితంలో ఎదిగేదానికి ఏముంటుందనేది ఒక్కసారి మనం పరిశీలించి చూసినట్టయితే కనుక దానికి తగ్గట్టుగా పరిహారాలు కూడా ఉన్నాయండోయ్. అలానే మనకి నెంబర్స్, దీన్ని ప్రశ్నాశాస్త్రం అంటారు. అలానే కొన్ని భాషలు మనకి ఆంగ్లంలో చేసుకున్నట్టయితే కనుక న్యూమరాలజీ అంటారు, సంఖ్యాశాస్త్రం అంటారు. ఇలా మనం ఎన్నో రకాలు తీసుకోవచ్చు. దీంట్లో మొట్టమొదటిగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏంటంటే కనుక మన పేరుని మనమే రామకోటో సింహకోటో రాసినట్టుగా రాస్తే కనుక దానివల్ల ఉపయోగం లేదు. మన పేరుని ఉచ్చారణ ఎదుటివారు పలికినట్లయితే మన పేరులోని బలం కానీ మన పేరులో నెగిటివిటీ కానీ ఏర్పడుతుంది. అంతే గనక లేనిపోయినటువంటి విషయాలకెళ్ళి నా పేరుని ఎన్నో రకాలుగా రాస్తే దానివల్ల ఉపయోగం లేదు, గ్రోత్ రాదు. కాబట్టి మన పేరుని మనమే ఉచ్చారణించడంతో మనకి ఆయుక్షణం కూడా అవుతుంది. కాబట్టి ఎవరు కూడా అలా న్యూమరాలజీ ప్రకారంగా ఉంది ఎవరో చెప్పారని చెప్పి అలా రాయకండి. ఇంకోళ్ళ పేరు ఏదన్నా స్వామివారి పేరో లేకపోతే మీకు చెప్తారు గురువు పేరు, అది రాసుకోండి. ఇకపోతే మూడో నెంబర్, ఈ మూడో నెంబర్ మనం సంఖ్యాశాస్త్ర ప్రకారంగా తీసుకున్నట్టయితే అంటే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తారీఖు ప్రతి మాసంలో కూడా ఈ తారీఖుల్లో పుట్టిన వారు ఉంటారు. దీనికి నక్షత్ర ప్రకారంగా అది వేరు, ఇది న్యూమరాలజీ ప్రకారంగా ఇది సంఖ్యాశాస్త్రంలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ప్రయత్నం చేసేదానికైతే కనుక ఈ మూడో నెంబర్లో జన్మించిన వారికి మొదటిగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి మాసం నుంచి కూడా ఈ ఆంగ్ల సంవత్సరాది మొత్తంలో డిసెంబర్ మాసం వరకు కూడా ఎలా ఉండబోతుంది, వీరి జీవితంలో ఎదుగుదల ఉందా లేదా మనం గమనించినట్టయితే కనుక ఇక మూడో నెంబర్ కాబట్టి వీరికి ఎదుగుదల అనేది ఈ సంవత్సరంలో అయితే కొంత తక్కువగానే కనిపిస్తుంది. ఎందుకంటే కనుక ఈ మూడో నెంబర్కి అధిపతి గురువు కాబట్టి కొంతమేర వీరికి అశుభ దృష్టిలే కనిపిస్తా ఉన్నాయి. గురు బలం అనేది ఈ సంవత్సరంలో కొంత తక్కువ కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ మీనరాశిలో ఈ యొక్క మిథున రాశిలో గురువు ఉన్నంత వరకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఈ సంవత్సరం మధ్య భాగం నుంచి అంటే జూలై మాసం నుంచి అయితే మాత్రము కొంతమేర కలిసి వచ్చేలా కనిపిస్తుంది. అది కూడా అప్పుడు మోసపోతూ ఉంటారు ఎదుటి వాళ్ళ చేతి నుంచి. కాబట్టి కొంచెం ఆచి చూసే ఉండాలి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. ఇకపోతే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అతి ముఖ్యమైనటువంటి ఘట్టం ఏంటంటే పెళ్లి. ఇక పెళ్లి చేసుకోవాలి కదా. ఈ పెళ్లి చేసుకునే యోచనలో ఎలాంటి సంబంధం చూస్తే బాగుంటుంది అనుకునేటువంటి స్త్రీ పురుషులు ఇరువురు కూడా మీరు ఎవరైనా మూడో తారీఖు పుట్టున్నారా అంటే కనుక ఖచ్చితంగా మీకు ఆరో తారీఖు పుట్టినటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెళ్లి చేసుకోవచ్చు. ఇకపోతే ఎనిమిదో తారీఖు పుట్టినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ సంబంధం ఉంటే మీకు అదృష్టం పండింది అని చెప్పొచ్చు. అలానే తొమ్మిదో తారీఖులో పుట్టినటువంటి అమ్మాయి సంబంధం కానీ అబ్బాయి సంబంధం కుదిరిందంటే కనుక ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుందండి. ఇకపోతే మీకు నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, ఆర్థిక సమస్యలే కాదు ఆరోగ్య సమస్యలు కూడా లేవు అని చెప్పడానికి లేదు. మీకు స్టమక్ రిలేటెడ్ సమస్యలు, మీకు అలానే కిడ్నీ, లివరు, బ్లడ్కి రిలేటెడ్ సమస్యలు కూడా ఏర్పడుతున్నాయి. అవి ఎప్పుడు తెలుసా? మార్చి నుంచి ఆగస్టు లోపు ఎప్పుడైనా రావచ్చు. కానీ కొన్ని రకాల ప్రికాషన్స్ అయితే మీరు తీసుకోవాలి. అవేమిటంటే మీరు వాడేటువంటి వంటలో ఇంట్లోనే వండుకునే వంట కానీ హోటల్స్లో ఎక్కువ తినకపోవడం కానీ చేసుకోవచ్చు. అలానే కనుక ఇంట్లో ఎప్పుడు కూడా హాట్ వాటర్ తాగడం, వామ్ వాటర్ తాగటం, అలానే జీలకర్ర నీళ్లు తాగడం లాంటివి చేస్తే కొంతమేర అలాంటి అశుభ దృష్టి రాకుండా ఉంటుంది. ఇకపోతే ఈ ఎఫ్ఐఆర్స్ ఉంటే చూసారా, ఇది మీరు పెట్టుకోకూడదు. అలాంటి ఎఫ్ఐఆర్స్ ఉంటే ఈ జనవరిలోనో ఫిబ్రవరిలోనో శివరాత్రి లోపు కనుక ఆ ఎఫ్ఐఆర్స్ని ఎఫ్ఐఆర్గా పెట్టుకోండి, అంటే వదిలిచ్చేసుకోండి. అప్పుడే మీకు అదృష్టం కలిసి వస్తుంది. లేదు మీ మీద మీరు చూడటానికి చాలా అందంగాను చాకచక్యంగాను అందరి నోళ్ళలో నానుతూ ఉంటారు, మీరు ఏదో సహాయ సత్కారాలు చేస్తూ ఉంటారు. అలానే మీకు దైవభక్తి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అలానే మీకు అలానే మీకు దైవభక్తితో పాటు బద్ధకం కూడా ఎక్కువగానే ఉంటుంది సుమి. కాబట్టి మోసపోతూనే ఉంటారు మీరు. మీరు ఏం చేయాలంటే అరటిపళ్ళు తీసుకోండి ఒక డజను. ఆ డజన్ అరటిపళ్ళు ఎక్కడైనా పేదవారు ఉంటారు కదా, వారికి పంచి పెడుతూ ఉండండి ఎప్పుడైనా ఒకసారి. దాంతోపాటు ఈ బత్తాకాయలు కానీ దానిమ్మకాయలు కానీ ఉంటాయి కదా, అవి కూడా ఒక అర డజనో డజనో తీసుకొని, డజను అంటే పన్నెండు కాయలు, అర డజన్ అంటే ఆరు కాయలు, ఇవి తీసుకొని ఎవరికైనా పంచి పెడుతూ ఉండండి. ఇకపోతే ఇలాంటి పరిహారాలు చేసుకుంటూ మీరు నవగ్రహాల గురుగ్రహం అని ఉంటుంది. ఆ గురుగ్రహానికి ఎప్పుడైనా ఒక్కసారి బఠానీలు కానీ, ఎప్పుడైనా ఒకసారి శనగలు కానీ, ఎప్పుడైనా ఒకసారి ఈ యొక్క ఉలవలు కానీ మీరు దానం ఇచ్చినట్టయితే మీకున్నటువంటి శత్రుభయమే కాదండోయ్, మీకున్నటువంటి నవగ్రహ దోషాలు, అలానే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా కొంతమేర మీకు ప్రికాషన్స్ కనిపిస్తాయి. కొంతమేర మీకు పరిశ్రమగా మీకు కొంతమేర కూడా ఉపశమనం లభ్యపడుతుంది. ఇకపోతే మీకు కలిసి వచ్చేటువంటి రోజైతే గురువారం మీకు అద్భుతంగా ఉంటుంది. రెండో వారం కావాలంటే శనివారం మీకు ఈ మాసం మొత్తం కూడా చూసుకున్నట్టయితే కనుక అద్భుతంగా ఉంటుంది. ఇక మీరు ఈ దానాలతో పాటు, ఈ అద్భుతంతో పాటు మీరు లక్ష్మీ నరసింహస్వామికి ముడుపు కట్టండి. మీకు అద్భుతంగా ఆయన ఎన్నో రకాలైనటువంటి పనుల్ని మీకు సకాలం చేస్తే దానికి ఏర్పడుతూ ఉంటుంది. ఇక మీకు చివరిగా ఏంటంటే కనుక నవగ్రహాల చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేయండి. మీకు అవకాశం ఉన్నప్పుడు అవకాశం ఉన్నప్పుడు చేయండి. మీకు అన్ని రకాల ఇబ్బందులు లేకుండా తొలగిపోతుంది. ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకండి. మీ చేతి ద్వారా డబ్బులు ఇచ్చారంటే మళ్ళీ తిరిగి రావు. కాబట్టి తగాదులు అవుతాయి, గొడవలు అవుతాయి, శత్రువులు అవుతారు, వాళ్ళు మీ మీద దండెత్తుతారు. కాబట్టి మిత్రులు కూడా శత్రువులు అయ్యేటువంటి ఇది ఉంది అంటే కనుక డబ్బులు ఇవ్వటం అలాంటివి చేయకండి. ఇచ్చారంటే మళ్ళీ అడగకండి. కాబట్టి ఇలాంటి వాటికి సంవత్సరం మొత్తం కూడా పరిగణలో తీసుకోవచ్చు. ఇక మీకు పెళ్లి ఒక్కసారి మాత్రమే, అంటే మొదటిసారి పెళ్లి చేసుకోవాలి అనుకున్న వారికి మాత్రమే ఈ ప్రెడిక్షన్. ఇకపోతే మీకు ఈ మా ఈ సంవత్సరంలో మీకు అయితే కనుక ఫిబ్రవరి నెల చివరి ఆఖరిలో, లేదంటే కనుక జూన్ మాసంలో, లేదంటే కనుక ఆగస్టులో మీకు పెళ్ళి యోచన ఉంది. మీకు తూర్పు దక్షిణ దిశ నుంచి అమ్మాయి సంబంధాలు అబ్బాయి సంబంధాలు వచ్చేలా ఉన్నాయి కాబట్టి ప్రయత్నం చేసి ఒక ఇంటి వారు అవ్వండి. జై శ్రీమన్. అలానే ఈ సంఖ్యాశాస్త్రం, సంఖ్యాశాస్త్రం మనము చాలా గొప్పదండి ఇది. ఈ సంఖ్యాశాస్త్రం అనేది మనం చెప్పుకుంటూ పోతే ప్రపంచం కూడా అయిపోతూ ఉంటుంది, సముద్రాలు కూడా దాటిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే సంఖ్యాశాస్త్రం అనేది చాలా గొప్ప విషయం, చాలా పెద్ద శాస్త్రం అది. ఈ రోజుల్లో బుక్ నాలెడ్జ్తో అది చూశాను ఇది చెప్తాను పది నిమిషాలు ఆగని చెప్పి బుక్ చూసి చెప్పే నాలెడ్జ్ కాదండి. సంఖ్యాశాస్త్రం అనేది మనకి వేదాలు పుట్టినప్పటి నుంచి సంఖ్యాశాస్త్రం అనేది ఒకటి ఉన్నది. ఆ సంఖ్యాశాస్త్రంలో చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. ఈ రోజు వచ్చినటువంటి ఆ న్యూమరాలజీ, ఈ రోజు వచ్చినటువంటి సంఖ్యాశాస్త్రం కాదు ఇవి. ఇవి మనకి ప్రాసిద్ధి చెందినటువంటి కాలం నుంచి ఉన్నాయి. కాబట్టి ఈ సంఖ్యాశాస్త్రంలో ఒకటి ఏడో నెంబర్. ఈ ఏడో నెంబర్లో పుట్టినవారు, అలానే పదహారో పదహారో నెంబర్లో పుట్టినవారు, అలానే ఇరవై ఐదులో పుట్టినవారు, వీరికి ఏడో నెంబర్ పరిగణనలో తీసుకోవచ్చు. ఏడో నెంబర్ అంటే కేతువు. అలానే వైఢూర్యం కూడా వీరు ధరించుకోవచ్చు. వైఢూర్యం ఒక రెండు నుంచి రెండున్నర క్యారెట్లు. అలానే ఐ కన్ను అంటారు, ఏది సింహానికి ఉన్నటువంటి కన్నులాగా ఉండేటువంటి స్టోన్స్ ఉంటాయి అనమాట, ఐ కన్ను అంటారన్నమాట. సో అలాంటివి కూడా వీరు పెట్టుకోవచ్చు.
టైగర్ హై అలాంటివి కూడా స్టోన్స్ కూడా వీళ్ళు పెట్టుకోవచ్చు. మధ్య వేలు పెట్టుకోవాలి అవి అయితేను. ఇక వైడూర్యం కూడా చాలామంది పెట్టేలా కనిపిస్తుంది కాబట్టి అలానే వైడూర్యం కూడా వీరు పెట్టుకోవచ్చు. అలానే కనుక వీరికి మరొక విషయం ఏంటంటే కనుక ఈ రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు కూడా మనం పరిగణలో తీసుకుంటే కనుక ఈ ఏడో నెంబర్లో పుట్టిన వారు పెళ్లి చేసుకోవడానికి యోగ్యతగా ఉన్నారా లేదా? నాకు తెలిసి ఒకటండి, ఈ ఏడో నెంబర్లో పుట్టిన వారు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పెళ్లి చేసుకోకపోవడం మంచిది. ఏదైతే మొదటిసారిగా పెళ్లి చేసుకోవాలనుకుంటారో వారు ఈ సంవత్సరం పెళ్లి చేసుకోకపోవడం మంచిది. చేసుకున్నారు అంటే కనుక ఆచి చూచి ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెళ్లి చేసుకోవాలి. మరొకటి, పెళ్లి అయ్యేంత వరకు ఒక ఆలోచనలో ఉంటారు. పెళ్లి అయిన తర్వాత ఏది ఏడో నెంబర్ వాళ్ళు కాదు, ఎదురుగా చేసుకునే వాళ్ళు పెళ్లి అయిన తర్వాత వేరే కాపురం పెట్టాలని, అలానే నాకు ఇంకా డబ్బు కావాలని, నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదని, ఇలాంటివి వచ్చేటువంటిది గొడవలు అయ్యేసి కోర్టు మెట్టులు ఎక్కేంత వరకు కూడా వెళ్ళలేరు అనేది ఏం లేదు. కాబట్టి అలాంటి వివాదాల్లో ఇరుక్కోకుండా ఉండాలి అంటే ఈ ఏడో నెంబర్ ఉన్నవారు రెండు వేల ఇరవై సంవత్సరం పెళ్లి చేసుకోకపోవడం మంచిది. ఇక తప్పలేదు, ఇరుక్కున్నాను, ఇక నాకు ఎఫ్ఐఆర్ ఉంది, లవ్ ఉంది, చేసుకోవాల్సి వస్తుంది, వాళ్ళు బలవంతం చేస్తున్నారు, నేను వాళ్ళు లవ్ చేశారు, నేను చేయాల్సి వచ్చింది అని చెప్పేవాడు ఎవరైనా ఉంటారంటే ఆస్తి కోసమో, అంతస్తు కోసమో, పరపతి కోసమో, పరువు కోసమో, ప్రఖ్యాత కోసమో చేసుకోవాలనుకుంటే కనుక ఇక చేసుకోండి. మీ కర్మకి ఎవరు బాధ్యులు కారు. కాబట్టి అలా చేసుకోవాలనుకుంటే కొంతమేర పరిహారం ఉంటుంది. మీరు నాలుగో నెంబర్ వచ్చే తిథిలోన, లేకపోతే ఏడో నెంబర్ వచ్చే తిథిలో కానీ, తొమ్మిదో నెంబర్ వచ్చేటువంటి తిథుల్లో కానీ పెళ్లి చేసుకోండి. కొంతమేర మీకు అశుభ దృష్టి పోతుంది. ఇకపోతే మీకు నరదిష్టి నరఘోష కూడా ఎక్కువగానే కనిపిస్తాయి. మీరు ఏం చేయకపోయినా ఏం చెందకపోయినా మీకున్నటువంటి ముక్కోపానికి అందరూ కూడా మీకు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఆ ఒక చింతన అనేది మీరు ఖచ్చితంగా మార్చుకోవాలి మనసు. ఇకపోతే ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకోవడం మంచిది కాబట్టి ఒకవేళ చేసుకోవాలి అనుకున్న వారు దక్షిణ దిశగా వచ్చేటువంటి అమ్మాయి సంబంధం, ఉత్తర దిశగా వచ్చేటువంటి అబ్బాయి సంబంధం చూసుకోవచ్చు. జీవితంలో ఎదగడానికైతే ఈ సంవత్సరం చాలా బాగుంది కాబట్టి తొలి అడుగు అనేది ఎదిగేదానికి వేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే మీరు ఎలాంటి వాటిల్లో బాగుంటుందంటే కనుక కన్సల్టెన్సీ కానీ, బ్యాంకింగ్ రంగాలు కానీ, మార్కెటింగ్ కానీ, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కానీ ఇలాంటి వాటిల్లో మీకు అద్భుతంగా ఉంటుంది. కిరాణా షాపు, పూజా సామాగ్రి స్టోర్సు, ఇలాంటి బట్టల దుకాణాలు లాంటి వాటిల్లో కూడా మీకు అద్భుతంగా రాణిస్తారు కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారాలు లేకుండా ప్రయత్నం చేయొచ్చు. అలానే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరు పెళ్లి చేసుకోవాలంటే కనుక ఈ యొక్క మార్చి మాసంలో చేసుకోవచ్చు, జూన్ మాసంలో చేసుకోవచ్చు, ఆగస్టులో చేసుకోవచ్చు. ఈ మూడు మాసాలు కనుక ఖచ్చితంగా తప్పదనుకుంటే ఈ మూడు మాసాల్లో పెళ్లి చేసుకున్న దానికి పరికరం పెట్టుకోండి. ఇక మీకు పరిహారాల కిందగా వచ్చేటప్పటికైతే కనుక మీకు పల్లీలను దొరుకుతాయి. అంటే వేరుశనగ గుళ్ళు అవి ఒక కిలో, అలానే ఉలవలు ఒక కిలో, అలానే కనుక మీకు కాజు క్యాషూనట్ అంటే జీడిపప్పు ఉంటాయి, గుండ్లు కావాలి. అది ఎయిట్ ఎంఎం ఉన్నా, సిక్స్ ఎంఎం ఉన్నా, టెన్ ఎంఎం ఉన్నా పర్లేదు. ఆ గుళ్ళు ఒక కిలో తీసుకొని ఇవన్నీ కూడా సమీప దూరంలో ఎక్కడైనా గురువు గారు ఉంటే దానం వెయ్యండి, లేదంటే నవగ్రహాల మీద పోయండి. ఈ మూడు కావట్లేదు అనుకుంటే కనుక ముడుపు కట్టుకోండి. ముడుపు కట్టుకొని ఎక్కడైనా సరే పారేటువంటి నీటిలో స్నానం చేసి వాటిలో వదలండి. ఈ పరిహారం చేసుకొని రావి చెట్టు కింద గురువారం రోజున దీపారాధన చేయండి. రెండు ప్రమి ఒక ప్రమిదిలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి, లేదా కోకోనట్ ఆయిల్తో దీపారాధన చేయండి. ఆర్థికపరమైన ఆర్థిక ఆర్థికపరమైన ఆరోగ్యపరమైన అలానే మీకు వచ్చేటువంటి భార్య, భర్త, పిల్లలు వీళ్ళందరూ కూడా సంసారం బాగుండాలంటే కనుక ఈ చిన్న పరిహారం చేసుకోండి. అంతేగాని మీ పేరుని రామకోటిలాగానో మీ పేరుని శివకోటిలాగానో మాత్రం బుక్ మీద రాయకండి. అలాంటి ఏం అవసరం లేదు. ఏదైనా దేవుడి పేరు రాసుకుంటే పుణ్యం వస్తుంది. మన పేరు మనం రాసుకుంటే పాపం తగులుతుంది. మన పేరుని ఎదుటివారు ఉచ్చారణ చేయాలి కానీ మనం చేసుకోకూడదు. అలాంటి రాయడం వల్ల మీరు ఎదుగుదల తగ్గిపోతుంది, ఆయుక్షీణం అవుతుంది. కాబట్టి అలాంటి మీ పేరుని మీరు రాసుకోకండి. ఇకపోతే మీరు రాజకీయ రంగంలో కూడా రాణిస్తారు కాబట్టి ఏదైనా అవకాశం ఉందంటే అప్పు తీసుకొచ్చి కాకుండా మీ సొంత డబ్బులుంటే రాజకీయంలోకి వెళ్ళండి, ఖచ్చితంగా మీకు వర్తిస్తుంది. అలానే రియల్ ఎస్టేట్ రంగం కూడా మీకు అద్భుతంగా ఉంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే మీకు కలిసి వచ్చే కలర్ అయితే కాఫీ కలర్, ఎల్లో కలర్, అలానే ఆరెంజ్ కలర్ మీకు బాగా కలిసి వస్తుంది. మీకు కలిసి వచ్చే వారం అయితే మంగళవారం, శుక్రవారం మీకు బాగా కలిసి వస్తుంది. అలానే మీకు కలిసి వచ్చే దిక్కు అయితే దక్షిణ దిశ ఒకటి మీకు అద్భుతంగా ఉంటుంది. ఇల్లు తీసుకోవాలన్నా కూడా దక్షిణ దిశ తీసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మీకు లక్కీ నెంబర్కి అయితే సెవెన్ నెంబర్ బాగుంటుంది కాబట్టి ఈ సెవెన్ నెంబర్ని మీరు ఫాలో అవ్వచ్చు.